కర్నూలు శిల్ప టౌన్లో తమ పొలాన్ని కొంటామని రియల్ ఎస్టేట్ చెందిన హారున్ అజ్మత్ తమని మోసం చేశారని పాణ్యానికి చెందిన మూర్తి జబేగ్ వారి ఇంటి ముందు మూర్తి జబేగ్ ఆందోళన చేపట్టారు. ఇక వివరాల్లోకి వెళ్తే పది ఎకరాల పొలం యాభై వేల రూపాయలు మాత్రమే ఇచ్చి తమ పేరుట చేసుకొని తమపై దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపించారు. హారున్ అజ్మత్ తమను బెదిరించి అగ్రిమెంట్ చేయించుకొని అడిగితే నాకు సీఎం తెలుసు, షర్మిల మరియు రాజకీయ నాయకులు మరియు అధికారులు తెలుసని మమ్మల్ని బెదిరింపులకు గురి చేసి మాకు అన్యాయం చేయడమే కాకుండా మాపై కేసులు పెడతామని రాజకీయ నాయకులు పేర్లు చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. వారు ఇచ్చిన యాభై వేల రూపాయలు తాము వెనక్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని, మా పొలం డాక్యుమెంట్స్ మాకు ఇవ్వాలని కోరారు.
అలా అట్లా చేసినాడు ఆయన. డబ్బులు కూడా ఇస్తాను ఇవ్వకున్నాడు ఇవ్వకున్నాడు.
డబ్బులు ఇస్తాను అగ్రిమెంట్ చేయించుకొని డబ్బులు ఇవ్వడం లే, పేపర్లు ఇవ్వడం లే.
నాకు న్యాయం చేయాలా?
ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం? న్యాయం చేయాలి మాకు. అంతవరకే.
ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొచ్చినాడు, సతాయించినాడు.
ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొచ్చి సతాయి జరపాల.
నాకు మాకు న్యాయం చేయాలా?
పోరా. న్యాయం ఉండాలి మాకు.
అది డాక్యుమెంట్ తీసుకొస్తున్నాడు.
दो महीने को देती, तीन महीने को देती, चार महीने को देती, ऐसा सताते जा रहे हैं हमारे।
ఏమి ఇవ్వడం లేదు. నలభై రోజులు తెప్పిస్తా అని చెప్పి సీఎం సీఎం మా మా మంచి ముఖ్యమంత్రి మా మంచి
బిల్డింగ్ చూద్దాం ఫస్ట్. బిల్డింగ్ వెయిట్ చేసినట్టు బాగుంటారు.
వాడు మొడ్డైతేనే మనతో అంటాడు.
పేపర్లు వేసుకున్నాడు, అవి ఇది అన్ని అన్ని వేసుకున్నాడు.
అంటే పేపర్లు గీపర్లు అన్ని తెచ్చుకొని
వాళ్ళ ప్రాబ్లం చెప్పని చెప్పండి. ఏం
మాకు పాలెంలో పది ఎకరాల పొలం ఉంది. అది రియల్ ఎస్టేట్ చేస్తాను అని ఒక మనిషి మా దగ్గరకు వచ్చినాడు. వస్తే ఈ హారున్ అనే మనిషి దగ్గర తోలుకొచ్చినాడు. దాంట్లో ఏది పాస్ పుస్తకాలు అవి సరిగా లేవు, అది మేము సరి చేసుకుంటాము, మీరు మాకు అమ్మినట్టు రాసి ఇవ్వాలి ఫస్ట్. అది అమ్మినట్టు రాసిస్తేనే మేము చేయగలుగుతాం, ముందరికి వెళ్తాం. దానికి మీకు ఒక యాభై వేలు అడ్వాన్స్ గా ఇస్తాము, అంతకంటే ఎక్కువ ఇయ్యము. అడ్వాన్స్ పూర్తి పనులు అయిన తర్వాత మీకు పదహైదు లక్షల లెక్క కట్టిస్తామని చెప్పినారు. సార్ దాంట్లో డేట్ మెన్షన్ చేయని చెప్పినాము అగ్రిమెంట్ లో. అగ్రిమెంట్ లో డేట్ మెన్షన్ చేయని చెప్తే ఆ మనిషి అగ్రిమెంట్ లో డేట్ కానీ మెన్షన్ చేయలేదు చూడండి కావాలంటే.
ఇప్పుడు మీకు ఏం కావాలన్నా
ఇప్పుడు మేమేమంటున్నాం అంటే మా పరిస్థితులు బాగలేవు, మా ఫాదర్ హాస్పిటల్లో ఉన్నాడు, ఏమైనా కావచ్చు, డబ్బులన్నా ఇవ్వండి లేదా మా డాక్యుమెంట్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోండి అని అడుగుతున్నాం. నాకు సీఎం తెలుసు, వైఎస్ జగన్ తెలుసు, షర్మిల తెలుసు, ఏదేదో అంటున్నాడు. మీరు నేను కేసు పెడితే ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతారు మీరు, ఇట్లాంటి మాటలు చెప్తున్నాడు. అడగనికి వస్తే ఇంటి దగ్గరికి రాకూడదు, మీరు ఎందుకు వస్తున్నారు, అసలు మీరు అమ్మేసినారు, మీరు అమ్మేసినారు మొత్తానికి అంటున్నాడు ఆ మనిషి. ఇట్లా జరుగుతుంది. మేము ఏం చేయాలనేది దిక్కు తెలియడం లే, ఎవరి దగ్గర పోయినా మాకు న్యాయం జరగడం లే, ఏం చేయాలనేది మాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఏదో ఒక న్యాయం చేస్తేనే మాకు బాగుంటుంది, లేదంటే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నాయి. డాక్యుమెంట్లు తీసుకున్నారు, ఒరిజినల్ డాక్యుమెంట్ తీసేసినారు, అగ్రిమెంట్ తీసేసుకున్నారు, అన్ని తీసేసుకున్నారు.
మీ పేరు చెప్పండి. తుమారా నామ్ బోలో.
మా పేరు మిర్జా ముర్తుజా బేగ్ పాణ్యం.
రైట్.
తీసుకొచ్చిన తర్వాత లక్ష ల- ఒక ఎకరం వచ్చేసి పదహైదు వేలు పదహైదు లక్షల లెక్క తీసుకున్నాడు. తీసుకున్నాక ఒక నెలకు డబ్బులు ఇస్తాను ఇవ్వకున్నాడు. ఎనిమిది నెలలే మొత్తం డబ్బులు ఇవ్వడంలే, ఏమి వేయలే. ఈ పరిస్థితి మా బీద పరిస్థితి ఉంది. డాక్యుమెంట్ ఇచ్చే మీకు కొడతా గిడతా అని భయపిస్తున్నాడు. ఇన్ని రోజుల పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చినాడు. ఇవన్నీ చేస్తున్నాడు.
అడగనికి వచ్చే డాక్యుమెంట్లు అయ్యి డబ్బులు అయ్యి అంటే కొట్టడానికి వచ్చినాడని కేసు పెట్టాడు.
అడిగినికి వచ్చే డబ్- ఆ, అని వస్తున్నాడు. ఆ.
ఆ పోలీసులు కూడా న్యాయంగా చేయలే.
तुम फिर बात करेंगे तो तुम्हें बोलो।
ఉం. పైసా ఎకరా పదహైదు లక్షలక కొన్నాడు. కొన్న తర్వాత ఆ, డబ్బులు ఇస్తానని నెలకి ఇయ్యలే. ఇయ్యకుంటే మళ్ళీ డాక్యుమెంట్ ఇవ్వంటే ఇయ్యము, మేము పది ముప్పై లక్షలు ఖర్చు పెట్టినాం, అది ఖర్చు పెట్టినామని ఇట మోసం చేసి ఇట్లా తిప్పి తిప్పి పెడుతున్నాడు. ఇల్లు
ఎవరు
యా ఏరియా మీది?
అజ్మతు హారూను అజ్మత్ ఇద్దరు.
ఆరు
हम्म।
ఉం. ఏరియాకి వస్తాడేమో.
పాణ్యం పాణ్యం
పాణ్యం పాణ్యం పాణ్యం నియోజకవర్గం, నంద్యాల జిల్లా.
పాణ్యం ఏరియా.
ఎన్ని ఎకరాలనా?
ఆ పది ఎకరాలు పది ఎకరాలు పది ఎకరాలు ఎనభై సెంట్లు.
रोज कट करा जैसा ना।
ఎంత ఇచ్చారు మీకు?
మాకు ఎంత
యాభై వేలు
యాభై వేలు ఇచ్చినాడు.
యాభై వేలు ఇచ్చినాడు. సంస్కారం ఇచ్చా అని ఇచ్చా అని మోసం చేసి ఇట్ట చేస్తున్నాడు అంతా.
ఒక నెలలో చేపిస్తామని చెప్పి.
చేపిస్తాం.